ఎందరో ఆ తండ్రి పిల్లలు మీకు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నలు, అక్కలు ఉన్నారు. వాళ్ళెవరో కాదు, మన తండ్రి పిల్లలు. వాళ్ళ ఆకలిని తీరుద్దాం రండి.
రా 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 రా.
హేతువాదిని కానీ, ఒక నాస్తికుడిని కానీ, బైబిల్ కాదన్న వాడిని కానీ, యేసుక్రీస్తు వారికి పెళ్ళైందన్న వాడిని కానివ్వండి, లేకపోతే రెండు వేల పన్నెండు యుగాంతం అయిపోతుందని మరి అనేక మందిని కలవర పెట్టారు కదండి వీళ్ళందరినీ స్టూడియోలో స్టూడియోలో కూర్చొని. మరి యేసుక్రీస్తు వారు తమిళ హిందూ, తమిళనాడులోని హిందూ కుటుంబంలోని బ్రాహ్మిన్స్ కుటుంబంలో పుట్టాడు, మీరేంటి మా ప్రభు అని అంటున్నారని వ్యంగ్యంగా మాట్లాడడం కానివ్వండి. మరి ఇలాంటి వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పాలంటే తండ్రి అయిన దేవుడు మనకి ఇచ్చిన మాట ఏంటని అన్నప్పుడు, అజ్ఞానంగా మూట్లా మాట్లాడు మూర్ఖుల నోరు మోయించుట దేవుని చిత్తం.
అయితే వ్యర్థము కాని ప్రయాస. ఓకే, ఇక్కడ మనం చూడగలిగితే అత్యంత జ్ఞాని, అసలు యాజ్ వైజ్ యాజ్ సాలమన్ అంటారు. అంటే జ్ఞానానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ ఎవరైనా ఉన్నారు అని అంటే అది సొలొమోను రాజు. ఆయనే ఏమని మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, జ్ఞానాన్ని పొందుకుని జ్ఞానము కలిగి ఆయన రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నప్పుడే ఆయన పలుకుతున్న మాట కనుక చూడగలిగితే ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం. ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం.
ప్రసంగి చెప్పుచున్నాడు,
వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు.
వ్యర్థము వ్యర్థము
వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే.
సమస్తము వ్యర్థమే
ఇక్కడ సొలొమోను రాజు జ్ఞానిగా ఉండి ఆయన మాట్లాడుతుంటే కనుక ఈ ఒక్క వచనంలోనే ఆల్మోస్ట్ ఐదు సార్లు కనిపిస్తుంది వ్యర్థము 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 సమస్తము వ్యర్థమే అంటున్నాడు.
దేవుని సేవకునికి సహాయం చేస్తున్నావా? ఒక సహోదరునికిస్తే యేసుకిచ్చానని గుర్తించావా? దేవుని సేవకునికి సహాయం చేస్తున్నావా?
ఒక సహోదరునికిస్తే యేసుకిచ్చానని గుర్తించావా? రోగి అయిన నీ సహోదరుడు
ఏ పాస్టర్ కూడా ముందుకు రాలి. అలాంటి టైంలో పిడి సుందరరావు గారు అక్కడి నుంచి వైజాగ్ నుంచి మరి ఆయన ఈ కాన్ఫరెన్స్ పెట్టి పెద్ద పెద్ద పాస్టర్ని ముందుకు తీసుకొచ్చి దాంట్లో మా అమ్మాయి కూడా పాల్గొని మరి దాన్ని ఏమంటారు, ర్యాలీ నిర్వహించారు.
ర్యాలీ చేయడం.
అప్పటి నుంచి నేను అంతకుముందు పిడి సుందరరావు గారు అంటే కొంచెం వాక్యానుసారంగా నాకు కొంచెం నచ్చేది కాదు. అక్కడ నుంచి ఒక దమ్మున్న పాస్టరు, దమ్మున్న సేవకుడు. ఆ.
వారి ఆత్మీయ తండ్రి యొక్క జన్మదినాన్ని వారు మన మధ్యలో లేకపోయినా ఇంత ఘనంగా జరిపించారంటే నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ వాళ్ళందరూ పనులు వదులుకొని కదా ఉదయకాలంలో లేచి ఈ ప్రాంతానికి వచ్చి ఇంతమందిని పోగు చేసి ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రాం జరిపించారు. అందరి బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
All India True Christian Trust రెండు వేల పద్నాలుగులోనే ఇది ఈ ఫౌండర్ జయశాలి గారేనండి, ఆత్మీయ తండ్రి గారు స్థాపకులు. అప్పటి నుంచి ఎనిమిది రాష్ట్రాలలోనే మరి All India True Christian wing, మరి జెంట్స్ వింగ్ అలాగే ఉమెన్స్ వింగ్ అని క్రియేట్ చేసి ధర్మ కార్యాలు చేయడం. ఎప్పుడు ఆయన బర్త్డేకి మేము విధవరాళ్ళకి బట్టలు ఇవ్వడం కానీ, దుప్పట్లు, ఇప్పుడు చలికాలం కదండి హైదరాబాద్లో, అలా బెడ్షీట్లు పంచడం ఇలా చేస్తూ ఉంటామండి. ఈ స్టేట్ బాడీ అంతా సెవెన్ మెంబర్స్ అండి, మనిషికి ఒక ఐదు ఐదు వేలు మా కష్టమేనండి. ఏ ఇతర సేవకులను కానీ లేకపోతే ఇతర దేశాల నుంచి కూడా అర్థించడం అనేది తెలియదండి. జయశాలి గారు మాకు నేర్పలేదు, మేము కూడా నేర్చుకోలేదండి. మా కష్టంతో మరి ఇప్పుడు కూడా, ఇప్పుడు కాదండి, ఇంక ఎప్పటికైనా సరే మీ సంఘాలలో కూడా ఎవరైనా పేదలైన వాళ్ళు ఉంటే, మరి ఎవరైనా గాయపడ్డ వాళ్ళు కానివ్వండి, యాక్సిడెంట్ అయిన వాళ్ళు కానివ్వండి, కుటుంబంలో నిరుపేదలుగా ఎవరైనా ఉంటే మా All India True Christian team ladies wing అండి, మరి మమ్మల్ని సంప్రదించవలసిందిగా మనం చేస్తున్నానండి. మీ సంఘాలలో కూడా మరి ధర్మ కార్యాలు చేయడానికి విధవరాళ్ళకి కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, లేమిలో ఉన్న వాళ్ళకి, అది ఎలాంటి కష్టంలో ఉన్న వాళ్ళకి మరి డెబ్బై ఆరు సంవత్సరాలని ఆయన ఆయనకి ఆయుష్నిచ్చారు. ఇంకా నిరార్గళంగా మాట్లాడతారండి తండ్రి గారు. శనివారం కానీ ఆదివారం కానీ లైవ్ లో వస్తాయండి, లైవ్ లో మాట్లాడతారు. ఆయనే మాకు స్ఫూర్తి.
తనకు చేసావని అది నీకు తెలియాలని.